డ్రిప్ సిస్టంలో ఫస్ట్ సన్న గొట్టం ఒకటి, అలాగే లావు గొట్టం ఒకటి, ఈ స్టాండ్ క్లాంప్ ఒకటి, ఇది డ్రాప్స్ పడేది, ఇది ఒకటి క్యాప్, అలాగే ఈ పిన్ అండి. ఇది రెండు వైపులా చూడండి, యువతల వైపు మామూలుగా ఉంటుంది. ఇది కోణం ఇస్తాడు సూదిగా గుచ్చడానికి. ఇది లావు గొట్టాన్ని గుచ్చాలి. అంచేత ఇలా ప్లెయిన్గా ఉన్నది ఈ సన్న గొట్టాన్ని గుచ్చాలి. ఇలా బాగా తిప్పి ఇలా ఉంటుందండి. ఇది కోణం. మనం కటింగ్లు పెట్టినప్పుడు కోస్తాం కదా క్రాస్గా, సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా. రెండో వైపు ఈ క్యాప్ అండి, ఇలా రెండు వైపులా ఉంటుంది. మనకు తెలుస్తుంది ఇది ఎటు బిగించారనేది. ఇది ఇలా ఇప్పుడు మీరు చూద్దరు కానీ గొట్టానికి ఇలా గుచ్చుతాను. ఇప్పుడు చూడండి, ఇది లావు గొట్టం మొత్తం రెంట్లకి డ్రిప్ వెళ్ళే పైప్ ఇది. ఈ పైపులోకి మనం ఈ కోణం ఉన్న వైపు గుచ్చాం. హోల్ పెట్టి ఇలా గట్టి గుచ్చితే హోల్ పడిపోతుంది. లేదంటే చిన్న స్క్రూ డ్రైవర్ అలాంటి వాటి సహాయం తీసుకోవచ్చు. మామూలుగా డ్రిప్ సిస్టమ్ కొన్నప్పుడు మనకి మామూలుగా చిన్న పిన్ లాంటిది ఇస్తాడు, దాంతో గుచ్చితే సులువుగా ఉంటుంది. అది ఎక్కడ పడిపోవడం వల్ల ఇలా గుచ్చడం జరిగింది. ఇది మనకి మొక్క దగ్గర బాగా మొదల్లో కాకుండా కొంచెం దూరంగా ఇలా గుచ్చేసామంటే అలా డ్రాప్ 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 పడుతుంది. మొక్క ఎప్పుడు కూడా తేమ మారిపోకుండా ఉంటుంది, చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇది డ్రిప్ పద్ధతి అండి.